ప్రెసెంట్ ఉన్న రిలేషన్షిప్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏముంది, యూజ్ అండ్ త్రో అంతా. ఏముంది, యూజ్ అండ్ త్రో అంతా.
వదిలిపెట్టేసి అద్దన్నప్పుడు వదిలిపెట్టేసి
వాడుకొని వదిలేసుకోవడం.
మీరైతే అలానే ఉన్నారు కదా.
నన్నే వాడుకొని వదిలిపెట్టిపోయింది, నన్నే వాడుకొని వదిలిపెట్టిపోయింది.
మీరు మీరు ఇప్పుడున్న రిలేషన్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్, అమ్మాయి మంచిగా అయితే చాలు, అమ్మాయి మంచిగా అయితే చాలు.
అమ్మాయి మంచిదైతే చాలు. ఒపీనియన్ లైక్ ఉంటాయా రిలేషన్స్ ఈ నౌఅడేస్?
వేస్ట్ చెత్త, వేస్ట్ చెత్త.
ఇచ్చిందమ్మా వాయనం పుచ్చుకుందమ్మా వాయనం, ఇచ్చిందమ్మా వాయనం పుచ్చుకుందమ్మా వాయనం.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు కోడలని సోకు సాలు సాలా.
మీకు
వేస్ట్.
వాడి పేరు రాజు. ఆ పాట మాత్రం పెట్టండి వాడి కోసం. ఆ రే జే అని వచ్చి ఆ పాట మాత్రం పెట్టండి మా కోసం. ఆ రే జే అని వచ్చి ఆ పాట మాత్రం పెట్టండి మా కోసం.
ఆర్ఏజేయు రాజు కుక్కజు కుక్కజు ఆర్ఏజేయు రా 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 రాజు రారా బేసాలే.
ఇప్పుడున్న రిలేషన్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
సూపర్ సూపర్ కేకా కేకా
ఎందుకు?
చెప్పు అటు చూసి.
ఎందుకు సూపర్ కేక అది చెప్పు.
నాలుగు రోజులు ఎంజాయ్ చేయడం, సంతోషంగా వెళ్ళిపోవడం. నాలుగు రోజులు ఎంజాయ్ చేయడం, సంతోషంగా వెళ్ళిపోవడం.
అంటే చలికాలం వెచ్చగా ఉండడం, ఎండాకాలం చలిగా ఉండడం, వెచ్చగా ఉండడం, ఎండాకాలం చలిగా ఉండడం.
ఏమైనా చెప్పండి. ప్రెసెంట్ ఉన్న రిలేషన్షిప్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏముంది, యూజ్ అండ్ త్రో అంతా. ఏముంది, యూజ్ అండ్ త్రో అంతా.
వదిలిపెట్టేసి అద్దన్నప్పుడు వదిలిపెట్టేసి
వాడుకొని వదిలేసుకోవడం.
మీరైతే అలానే ఉన్నారు కదా.
నన్నే వాడుకొని వదిలిపెట్టిపోయింది, నన్నే వాడుకొని వదిలిపెట్టిపోయింది.
మీరు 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 వాడుకోలేదు.
నన్నే దారుణంగా వాడుకొని పోయింది.
దెబ్బతిన్న పులి.
బేబీ బావుడు, బేబీ క్యారెక్టర్.
ఏమంటే ఏదో డైలాగ్ ఉంటుంది కదా,
బేబీ క్యారెక్టర్ లో హీరో.
బేబీ కాదు, చిచ్చి బేబీ కాదు, అట్లా కాదు, వేరేలా జరిగిందిలే కానీ బేబీ కాదు.
రియల్ అలా జరిగిందా?
ఆల్మోస్ట్ అదే.
నాకు ఏంటంటే గర్ల్ ఫ్రెండ్ లేదు ఇంతవరకు, ఏదో వాడు క్రియేట్ చేసిండు అదంతా.
ఓ నన్ను బొగ్గు చేసిండ్రా, ఓ నన్ను బొగ్గు చేసిండ్రా. Nice nice. మీకు
స్టోరీ ఉండదని చెప్పి వాడిని అడుగు.
ఏంటి మా ఒపీనియన్ జస్ట్ ఇక ఇప్పుడున్న రానికి మనం కూడా వాళ్ళ తగ్గట్టే మనం బతకాల్సింది అంతే.
మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఎలా?
ఈ ఎట్లా అంటే అండర్స్టాండింగ్ తో ఉండాలి, వేరేదేం లేదు. బెనిఫిట్స్ ఏం లేదు, అండర్స్టాండింగ్ అంతే. వాళ్ళు
ఓన్లీ బెనిఫిట్స్ అంటే భయ్యా.
ఏదున్నా ముందే, ఏదున్నా ముందే ఇక అండర్స్టాండింగ్. ఏమైనా ముందు వరకు పోదాం అంటే పోదాం, లేకపోతే లేదు అంతే. అండర్స్టాండింగ్ గీడి వరకు అంటే గాడి వరకే.
Okay okay, thank you thank you. ఇప్పుడున్న రిలేషన్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్, అమ్మాయి మంచిగా అయితే చాలు, అమ్మాయి మంచిగా అయితే చాలు.
అమ్మాయి మంచిదైతే చాలు. ఒపీనియన్ లైక్ ఉంటాయా రిలేషన్స్ ఈ నౌ డేస్?
రిలేషన్
వేస్ట్ చెత్త, వేస్ట్ చెత్త.
ఇచ్చిందమ్మా వాయనం పుచ్చుకుందమ్మా వాయనం, ఇచ్చిందమ్మా వాయనం పుచ్చుకుందమ్మా వాయనం.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు. ఆ గోడల నీ సోకు సాలు సాలాయనే.
అంతేనా?
బోత్ are benefits అంతే
అంతే ఇక.
నాకు వినిపిలే వినిపిలే నిజంగా.
ఏమో తెలియదు.
బోత్ are benefits అట. ఓకే,
ఏంటి క్వశ్చన్ ఏంటి క్వశ్చన్?
ప్రెసెంట్ ఉన్న రిలేషన్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
గతి లేక గంజి గడిస్తే లవర్ వచ్చి లస్ అడిగినట్టుంది నాయమ్మ. గతి లేక గంజి గడిస్తే లవర్ వచ్చి లస్ అడిగినట్టుంది నాయమ్మ. ఏం చెప్పాను నేను? రిలేషన్ రిలేషన్ ఓకే, ఉన్నోనికి బాగానే ఉంటుంది, ఉన్నోనికి బాగానే ఉంటుంది, దూల తీరుతుంది. బట్ రిలేషన్ కంటే arrange marriage is best I think.
Marriage గురించి అడగలేదు.
అరే రిలేషన్ అంతే అంతే ఒకటి వస్తుంది.
అదే
ఈ జనరేషన్లో మాత్రం అంతా ఫేకే, అంతా ఫేక్ నడుస్తుంది. సో
మ్యారేజ్ మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా ఎవరికైనా?
అస్సలు లేదు, అస్సలు లేదు. వద్దు, మిగిలిన మ్యారేజ్ వద్దు.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
మేము హిమాలయాలకు వెళ్ళిపోతాం అందరం.
ఓకే ఓకే, ఎప్పుడు ఇలానే కలిసి ఉండండి. Thank you, bye bye. ఇప్పుడున్న రిలేషన్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
Waste waste.
Waste.
తెలియదు అక్క, I don't know idea.
Super సూపర్ సూపర్ కేకా కేకా
అయితే వేస్ట్. సూపర్. చెప్పు అటు చూసి.
ఎందుకు సూపర్ కేక అది చెప్పు.
చెప్పురా చెప్పురా, అంత చెప్పు కదా, చెప్పు చెప్పు.
చెప్పు.
ఎందుకు సూపర్, ఎందుకు సూపర్? కేకా కేకా.
ఎందుకు, దేనికి దేనికి రీజన్ రీజన్ ఏంది చెప్పు.
దేనికి?
కేక్ అన్నా
ఎవరు పడితే వాళ్ళు వాడుకోవచ్చు కదా, ఎవరు పడితే వాళ్ళు వాడుకోవచ్చు కదా.
ఇలా వచ్చావా మీకు?
వేస్ట్.
ఇప్పుడు రిలేషన్ అయితే ఫేక్.
ఫేక్.
ఒకప్పుడు బ్రేకప్ మావన్ అందుకల్లా, ఒకప్పుడు బ్రేకప్ మావన్ అందుకల్లా.
ఓకే ఓకే, thank you. ఇప్పుడున్న రిలేషన్షిప్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
బొక్క బొక్క మొత్తం.
ఏమి లేదు.
ఏం లేదా?
వేస్ట్ అక్క.
థింగ్ ఫేక్, అంతా అంతా ఫేక్.
ఏమైనా చెప్పండి, ఏమైనా చెప్పండి రా, కొంచెం కొటేషన్స్ ఏమైనా జర చెప్పరాదు.
అవి బయటికి రావు అవి.
అంటే అంతా ఫేక్ అని చెప్పలేను. అంటే లవ్ చేయడం వరకు అది అబ్బాయిలు చేస్తారు, కానీ పెళ్లి వరకు తీసుకోవాలంటే అది ఖచ్చితంగా అమ్మాయిలు తీసుకెళ్ళాలి. అంటే పెళ్లి టైం వచ్చేసరికి మా పేరెంట్స్ ఒప్పుకోలేదని అలా కొంచెం అమ్మాయిలు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు.
ఏమైనా ఫేస్ చేశారా ఆంధ్ర కుర్రోళ్ళు? బాగా చెప్పావులే. అలాంటి ఏమైనా ఫేస్ చేశారా?
చివరికి ఒకసారి అయితే వాడి పేరు రాజు, ఆ పాట మాత్రం పెట్టండి వాడి కోసం. ఆ రేజీ అని వచ్చి ఆ పాట మాత్రం పెట్టండి మా కోసం. ఆ రేజీ అని వచ్చి ఆ పాట మాత్రం పెట్టండి మా కోసం.
ఆర్ఏజేయు రాజు కుక్కజు కుక్కజు ఆర్ఏజేయు రా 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 రాజు రా బేసాలే.
ఎడిటర్ నువ్వు చూసుకో, ఇది నాకు తెలియదు.
ఆ పాట ఒక్కటి పెట్టండి, అదే మా రిక్వెస్ట్. అయితే వాడి ఫేస్ అట్లా జూమ్ చేసి ఒక్కసారికి ఆర్ఏజే అని రావాలి పాట.
Okay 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 thank you thank you thank you so much. ఇప్పుడున్న ప్రజెంట్ రిలేషన్షిప్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏమో, నేను ప్రజెంట్ అయితే రిలేషన్షిప్ లేను కాబట్టి.
నార్మల్ ఒపీనియన్ ఏంటి?
లేనప్పుడు ఎట్లా కామెంట్?
గుడ్.
బెటరా?
పర్లేదు.
పర్లేదా? చేయొచ్చా లవ్?
నాలుగు రోజులు ఎంజాయ్ చేయడం, సంతోషంగా ఉండడం, వెళ్ళిపోవడం. నాలుగు రోజులు ఎంజాయ్ చేయడం, సంతోషంగా ఉండడం, వెళ్ళిపోవడం.
అంటే చలికాలం వెచ్చగా ఉండడం, ఎండాకాలం చలిగా ఉండడం, వెచ్చగా ఉండడం, ఎండాకాలం చలిగా ఉండడం, అంతే కదా అది అన్నది. అదే కదా అది అన్నది. అది
ఈ ఆన్సర్ ఎక్కడికో దారి తీసింది సార్. సరే, okay, thank you, bye bye. ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న relationships మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఎలాంటి రిలేషన్స్?
లైక్ లవ్ కానీ మ్యారేజ్ కానీ, మీరు చెప్పండి ఫస్ట్.
లవ్ అంటే వేస్ట్ ఆఫ్ టైం. లవ్ అంటే waste of time.
Marriage
Marriage settle అయినాక చేసుకోవాలి, మంచి కెరీర్ బిల్డ్ అయినాక చేసుకోవాలి.
ఓకే, మీకు నో ఒపీనియన్?
లవ్ వేస్ట్ ఆఫ్ time అంతే.
మీరు సేమా? Okay okay, thank you.